వైద్య కళాశాలల ప్రవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల 19న విజయవాడలో సదస్సు జరగనుంది. సదస్సు జయప్రదం చేయాలని మెడికో పేరెంట్ అసోసియేషన్ జనచైతన్య వేదిక పిలుపునిచ్చింది.
సంస్థలు, ఆంధ్రప్రదేశ్ medicos పేరెంట్స్ అసోసియేషన్, ఇట్లా అనేక రకరకాల సంస్థలు పోరాటాలు చేస్తున్నారు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతున్నారు, ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. కానీ వీరందరినీ ఒక త్రాటి మీద తీసుకొచ్చి ఒక ఐక్య ఉద్యమాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ నెల 19వ తేదీ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు విజయవాడలోని ఎంబీ భవన్లో రాష్ట్ర స్థాయి సదస్సుని ఏర్పాటు చేయబోతున్నాం. ఆ సదస్సుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంఘాలు, యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావుల్ని ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ పివి రమేష్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. వారు ఈ ఉద్యమానికి ఆ రోజు సదస్సును ప్రారంభించి శ్రీకారం చుడతారు. సదస్సు అనంతరం ఉద్యమ పోరాట కమిటీని కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ప్రభుత్వ రంగంలో ఉన్న మెడికల్ కళాశాలలు ప్రైవేట్ రంగానికి వెళ్తే ఎలాంటి నష్టాలు వస్తాయో ప్రజలకు పెద్ద ఎత్తున తెలియజేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మన మీడియా సమావేశంలో శాసనమండలి మాజీ సభ్యులు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ లక్ష్మణరావు గారు ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటికే ఇచ్చింది ప్రభుత్వం. అట్లాగే ఇతర సౌకర్యాలు కల్పిస్తుంది, నీళ్లు ఇస్తుంది, కరెంట్ ఇస్తుంది, అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కానీ దాని నిర్వహణ, నిర్మాణం అంతా ప్రైవేటు వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ మెడికల్ కాలేజీలు ఒకటే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి అనుబంధంగా 300 బెడ్స్ ఉండేటటువంటి హాస్పిటల్ కూడా నిర్మాణం చేయాలి. ఈ మొత్తం ప్రైవేటీకరణ జరిగేటటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు ప్రైవేటీకరణ వేరు, పీపీపీ అని వాదిస్తున్నప్పటికి కూడా ఆచరణలో ఇది ప్రైవేటీకరణే అవుతున్నటువంటి పరిస్థితి. ఇటు ప్రజలకు నష్టం, అటు మెడికల్ విద్యార్థులకి నష్టం. అందుకని ఈ 10 మెడికల్ కాలేజీలని పీపీపీకి ఇవ్వడాన్ని మేమంతా కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మేమంతా కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్రంలో అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు అనేక ఉద్యమాలు ఎవరికాళ్ళు చేస్తూ ఉన్నారు.
కానీ ప్రభుత్వం మీద ఈ పీపీపీ నుంచి వెనక్కి మరలడానికి ఒత్తిడి తేవడానికి 19వ తారీఖున విజయవాడలో ఒక సదస్సు పెద్ద ఎత్తున జరగబోతూ ఉంది. ఆ సదస్సుకి అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు హాజరై అక్కడ కొన్ని నిర్ణయాలు చేసి వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటమే. ఈ 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ రంగంలోనే నిర్మించి ప్రభుత్వమే నిర్వహించాలి. అలా అయితేనే పేదలకు లాభం జరుగుద్ది, విద్యార్థులకు లాభం జరుగుద్దని మేమంతా కూడా అభిప్రాయపడుతున్నాం. ఇప్పటికే అనేక చోట్ల రౌండ్ టేబుల్స్ ఇవన్నీ కూడా నిర్వహించాం. దానికి పరాకాష్ఠగా ఇప్పుడు ఈ సదస్సు జరగబోతూ ఉంది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అందరినీ కోరుతా ఉంది.
పరిస్థితి ఉంది ఒకవైపు. ఎందుకంటే సగం సీట్లను రేపు మేనేజ్మెంట్ కోటాలో కొనుక్కోవాలంటే దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అది కాకుండా అంటే కోటి రూపాయలు పెట్టే స్తోమత ఇవాళ సమాజంలో 5% మంది సభ్యుల్లో కూడా ఉండదన్నమాట. కాబట్టి దానివల్ల ప్రతిభ దెబ్బతింటుంది, పేద విద్యార్థులకి విద్య దూరం అవుతుంది. అది కాకుండా ప్రజలకి వైద్యం దూరం అయిపోతుంది, అక్కడ ఉచిత వైద్యం జరగదు. కాబట్టి ప్రభుత్వమే నిర్వహించాలి విద్యా వైద్య రంగాల్ని. ప్రభుత్వ అజమాయిషీలో ఉంటేనే నాణ్యమైన విద్య కానీ నాణ్యమైన వైద్యం కానీ ప్రజలకు అందుతుంది తప్ప వీటిని ప్రైవేటీకరణ చేయటం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీతో పెట్టుకోవటం అనేది డిఫరెంట్. ఇవాళ పీపీపీ పద్ధతిలో ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసి లాభాలు మాత్రం ప్రైవేట్కి వెళ్ళే విధంగా చేయటం అనేది పూర్తిగా ఈ ప్రజల్ని మోసం చేయటమే. కాబట్టి దీన్ని పూర్తిగా మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలని, అన్ని రాజకీయ పార్టీల్ని ఏకం చేసి విజయవాడలో నిర్వహించబోయేటువంటి సదస్సులో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.